Blue tea process చూద్దాము. బ్లూ టీ ఫ్లవర్స్ కలర్ తెంపుకొచ్చుకున్నాం కదా, శంకు పూలు. ఆ తర్వాత లెమను, బెల్లం వేసుకోవచ్చు, హనీ వేసుకోవచ్చు. ఇప్పుడు గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఈ గ్లాస్ వాటర్ స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఇందులో ఫ్లవర్స్ యాడ్ చేద్దాము. చూడండి, తెంపుకొచ్చిన ఫ్లవర్స్ ఇందులో వేసాను. మొత్తం అన్నీ ఫ్లవర్స్ ఇందులో వేసాను. ఇప్పుడు దీన్ని మరిగించాలి. కలర్ మంచిగా వాటర్లోకి ఈ ఫ్లవర్స్ కలర్స్ అనేది వాటర్లోకి వచ్చేంత వరకు మరిగించాలి. చూద్దాము. చూడండి ఎలా మరుగుతుంది. ఫ్లవర్స్ది కలర్ కూడా వాటర్లోకి వచ్చేసింది. నేను ఇద్దరి కోసం తయారు చేస్తున్నానండి ఈ టీని. ఒక్కరు కూడా పెద్ద గ్లాసు తీసుకోవచ్చు, మన ఇష్టం. పెద్ద గ్లాస్ తీసుకుంటే తీసుకోవచ్చు, లేదా హాఫ్ గ్లాస్ తీసుకోవచ్చు. ఇలా మరిగిన తర్వాత గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, కలర్ అంతా వాటర్లోకి వచ్చింది ఫ్లవర్స్వి. ఇప్పుడు మనం దీన్ని గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. గ్లాస్లోకి సర్వ్ చేసుకున్నాక లెమన్ తీసుకొని స్పిన్ చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం, స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్లవర్స్ కలర్ ఎలా ఉందో. ఇగో ఇంత మొత్తం కలర్స్ అంతా ఇంతలోకి వచ్చింది వాటర్లోకి. చూడండి కలర్ అంతా. ఇప్పుడు మనం లెమన్ యాడ్ చేసుకున్నాం, ఇందులో బెల్లం యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు చక్కగా సిప్ చేసుకుంటూ తాగాలి. హెల్త్కి చాలా మంచిది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, బాడీలో ఇమ్యూనిటీ అనేది వస్తుంది బాగా.